మెదక్ జిల్లా ఇడుపులపాయలోని శ్రీ వనదుర్గ భవానీమాత ఆలయంలో దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవోపేతంగా జరుగుతున్నాయి. ఈ ఉత్సవాల భాగంగా అర్చకులు అమ్మవారికి అభిషేకాలతో పాటు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం అమ్మవారిని శ్రీ వనదుర్గాదేవిగా సర్వాంగ సుందరంగా అలంకరించారు. దర్శించుకునేందుకు భక్తులు ఆలయ ప్రాంగణంలోని గోకుల్ షెడ్లోని క్యూ లైన్లో బారులు తీరారు. వనదుర్గ నామస్మరణతో గోకుల్ హాల్ ప్రాంగణం మార్మోగింది.
మరి ఇక్కడ ముత్యాలమ్మ గుడి వెనుక మరి ప్రతి సంవత్సరము గత పన్నెండు సంవత్సరాలుగా ఏకదాటిగా మరి పిల్లలు వాళ్ళ చురుకుతనం వల్ల వాళ్ళు ఈ యొక్క అమ్మవారిని పన్నెండు సంవత్సరాల నుంచి నిలబెట్టడం జరుగుతున్నది. ప్రతిరోజు ఒక అమ్మవారికి ప్రతి ఒక్క అమ్మవారికి ఒక విశిష్టతతో మరి నియమ నిగ్మలతో మరి మరి పూ పూజా కార్యక్రమే కానీ పంతులతో మరి దాన్ని నియమ నిష్టలతో పాటించుకుంటా ప్రతిరోజు ప్రతి ఒక్క అమ్మవారికి మేము కృప కృపకరం అయి ఉంటాము. మరి ఆ దేవుడు ఆ అమ్మవారి ఆశీస్సులు మాకు ఉండాలి. ప్రతి సంవత్సరం ప్రతి నిత్యాన్నదానం మరి ప్రతిరోజు నిత్యాన్నదానము మరి యొక్క దాతలు ముందటికి రావడము మా అమ్మవారిని ఇక్కడ నిలబెట్టినందుకు మేము చేసే పూజా కార్యక్రమాలు వాళ్ళకి నచ్చి వాళ్ళే స్వచ్ఛందంగా వచ్చి మరి ముందుకు వచ్చి మేము అన్నదానం చేపిస్తాము, మేము ఒడి బియ్యం పోస్తాము, మేము చీరలు ఇస్తాము అనుకుంటా వారు ముంగటికి వచ్చి మరి మమ్మల్ని ప్రోత్సహిస్తూ మరి ఈ పన్నెండు సంవత్సరాలుగా ఏకధాటిగా మేము చేస్తున్నాము. వాళ్ళ ఆశీస్సులు వాళ్ళ దయా కృప అన్నీ మా దగ్గర ఉండాలి. అమ్మవారి దయ కూడా ఎవరైతే ఎక్కడ అన్నదానం చేపిస్తున్నారో వాళ్ళ మీద కూడా ఈ అమ్మవారి కృప ఉండాలి. ఇదే ఇదే విధంగా మమ్మల్ని ప్రోత్సహిస్తే మరి ముందుకు ఇదే విధంగా అమ్మవారిని ప్రతి సంవత్సరం పెడుతూ మరి అమ్మవారి కృప దాసులమై ఉంటామని. జై మాతాజీ, జై మాతాజీ.
जय बोलो दुर्गा भवानी माता की, जय बोलो दुर्गा भवानी माता की, जय बोलो चामुंडेश्वरी माता की, जय बोलो राजराजेश्वरी माता की।